శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండ మండలంలో నిర్మించనున్న ఎంఎస్ఎంఈ పార్క్ అభివృద్ధిలో భాగంగా సుమారు ఏడు కోట్ల రూపాయల వ్యయంతో డ్రైనేజ్ రహదారుల నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని మంత్రి సవిత నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్న ధ్యేయంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యక్తిగతంగా కృషి చేస్తున్నారని ఫలితంగా రాష్ట్రంలో అనేక కొత్త పరిశ్రమలు ప్రారంభం కానున్నాయని తెలిపారు కియా ఇండస్ట్రీ విశాఖలోని గూగుల్ డేటా సెంటర్ లాంటి ప్రాజెక్టులను తామే తీసుకువచ్చామని వైసీపీ నేతలు చెప్పుకోవడం హాస్యాస్పదమని నిజానికి ఇవన్నీ ఎన్డీఏ ప్రభుత్వం కృషి ఫలితమని మంత్రి సవిత అన్నారు వైసీపీ పార్టీ అభివృద్ధిని చూడలేక చీఫ్ పాలిటిక్స్ చేస్తుందని ఆమె విమర్శించారు అదే విధంగా మరి పరిశ్రమ సృష్టికర్త బిజినెస్ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయం మనందరికీ తెలుసు ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో పరిశ్రమలు ఉన్నాయి అంటే మరి విజనరీ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సృష్టి మనం అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయం మనందరికీ తెలుసు ఎందుకంటే ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కాలుకు బల్పం కట్టుకొని దేశ విదేశాలు తిరిగి ఈరోజు మళ్ళీ పరిశ్రమలు తీసుకొస్తున్నారు వస్తున్నారు వస్తున్నారంటే ఆ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా మీకు తెలియ తెలియజేస్తూ మరి కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడుతున్నారు కియా తెచ్చింది మేము కియా ఎవరు తెచ్చారో ప్రజలందరికీ తెలుసు మరి ఈరోజు గూగుల్ తెచ్చింది ఎవరో ప్రజలందరికీ తెలుసు మరి ఈరోజు వాళ్ళు పరిశ్రమల గురించి మాట్లాడే అర్హతే లేదు వైసీపీ పార్టీకి వారు చేస్తున్న చీప్ పాలిటిక్స్ మనందరికీ తెలుసు మరి నిన్నటి రోజునే సత్యకుమార్ యాదవ్ గారు కూడా మరి ఛాలెంజ్ చేశారు అదే విధంగా కమిటీ కూడా వేశారు మెడికల్ కాలేజీ గురించి అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది వైసీపీ పార్టీ మరి అంతేకాకుండా మరి మద్యం మద్యంలో ఎవరు బకాసురులు కల్తీ మద్యం సృష్టికర్త ఎవరు ఈరోజు మరి కల్తీ మద్యం గురించి మాట్లాడుతున్నారు ప్రజలందరికీ తెలుసు గతంలో మీరు ఏ విధంగా అయితే స్కాములు చేశారు ఆ స్కాములు డైవర్ట్ చేయడానికి ప్రభుత్వం పైన మీరు చేస్తున్న విష ప్రచారం మా ప్రభుత్వంపై చేస్తున్న విష ప్రచారానికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు అందరూ లోపలికి పోతారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తుంది